నెల క్రితం అనుకుంటా సార్, బార్లో కూడా కలిశాడు. నా పక్కనే కూర్చొని చాలాసేపు మాట్లాడాడు సార్. ఆ ప్రసాద్ మల్లికల గురించి చాలా క్వశ్చన్లు అడిగాడు సార్.
ఎలా ఉన్నాడు ఆ మనిషి?
అంటే ముఖం సరిగ్గా గుర్తుకు లేదు సార్. అవును సార్, అక్కడంతా చీకటిగా ఉంది సార్.
మరి ఏమున్నారా?
నిజం సార్.
ఊరికే చెక్ చేశాను ఎంత ఫాస్ట్ అని. నేను నీ వెనకాలే ఉన్నా మిస్ అయిపోయావు. ట్రేస్ చేయడానికి ట్రై చేయొద్దు. ఇవన్నీ కొట్టేసిన ఫోన్లు.
ఇదే సార్, దాదాపు ఇదే సార్.
మీ వాళ్ళు ట్రేస్ చేసే లోపు దీని.
కథలు వచ్చిన కనకదుర్గ బార్ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం గత నెలది మనం చూడాలి. ASAP.
Favourite film sir. I saw the devil అని.